సో కేంద్ర ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ చెప్పింది చాలామందికి, పేద మధ్యతరగతి వాళ్ళకు కొంత హెల్ప్ అయ్యే అవకాశం లేకపోలేదు. ఏ ఏ వస్తువులపై రేట్లు తగ్గుతాయి, జీఎస్టీ స్లాబ్లను తగ్గించేసారు. ఒకటి ఐదు శాతం లేదా పద్దెనిమిది శాతం మేజర్గా దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇది ఏంటో ఒకసారి చూద్దాం. ఏ ఏ వస్తువుల రేట్లు తగ్గుతాయి, రేట్లు తగ్గే వస్తువుల వివరాలు ఒకసారి చూడరి. కార్లు, ఎలక్ట్రానిక్ వస్తువులకు ఇదివరకు ఇరవై ఎనిమిది శాతం ఏంది జీఎస్టీ ఉండేది, ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గింది. తర్వాత హెల్త్, లైఫ్ ఇన్సూరెన్సులు, సో మెడికల్ ఖర్చులు కానీ ఈ లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ పద్దెనిమిది శాతం నుంచి జీరో, మొత్తం జీరో పర్సెంట్ చేసేసారు. ఇక్కడ హెయిర్ ఆయిల్, షాంపూలు, టూత్ పేస్ట్లు, టాయిలెట్ సోపులు, బార్ సోప్ బారు, టూత్ బ్రష్లు, షేవింగ్ క్రీము, ట్రాక్టర్ టైర్లు, పార్ట్స్, స్పేర్ పార్ట్స్ ఇవన్నీ ఐదు శాతంలోకి వచ్చినాయి, పద్దెనిమిది శాతంలోకి నుంచి. ఇంకోటి బటర్, నెయ్యి, బటరు, నెయ్యి, cheese, dairy products, mixer, feeding bot feeding bottles, napkins, clinical diapers, కుట్టు మిషన్లు కుట్టు మిషన్లు and parts, utilities, tractors, drip irrigation system, agriculture, horticulture అన్నీ కూడా పన్నెండు శాతాలకి వెళ్ళి ఐదు శాతాలకు తీసుకొచ్చారు. సో వీటి మీద జీఎస్టీ తగ్గడం వల్ల కొంత సామాన్యులకు రేట్లు అందుబాటులోకి వస్తాయని అనుకుంటున్నా. ఈ నెల ఇరవై రెండు నుంచి కొత్త రేట్లు అనేది వర్తింపు అవుతాయట. జర ఇరవై రెండు తారీఖు దాకా ఏమైనా కొనేది ఉంటే ఆగురు, ఇక జీఎస్టీ తగ్గితే కొంత ప్రైస్లు తగ్గొచ్చు. పన్నెండు శాతం స్లాబ్లో ఉన్న వెన్న, ఫ్రూట్ జ్యూస్లు, డ్రై ఫ్రూట్స్ వంటివి ఐదు శాతం స్లాబ్లోకి, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లో ఉన్న ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, సిమెంట్ వంటివి పద్దెనిమిది శాతంలోకి. సో సిమెంట్ రేట్లు కూడా తగ్గే అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళకి కొంత హెల్ప్ అయ్యే అవకాశం ఉండొచ్చు. సో టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు కొనేటోళ్ళకు కూడా. పాన్ మసాలా, సిగరెట్లు, కూల్ డ్రింక్స్, హై ఎండ్ కార్లపై ప్రత్యేకంగా నలభై శాతం tax, no issues. High end కార్లు కొనేటోళ్ళ దగ్గర ఆ మాత్రం పైసలు ఉంటాయి. పాన్ మసాలాలు, సిగరెట్లు, కూల్ డ్రింక్ తాగేటోడు పైసలు ఎక్కువ అయితే కాబట్టి తగ్గి తాగుడన తగ్గిస్తాడు ఏమైనా అవకాశం ఉంటే. సో సామాన్యుల కోసమే సంస్కరణలు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈ సంస్కరణలతో సామాన్యులు, రైతులు, మహిళలు, యువతకు లాభం చేకూరుతుంది. అలాగే ఎంఎస్ఎంఈలకు ప్రయోజనం చేకూరుతుంది. కేంద్రం తెచ్చిన జీఎస్టీ సంస్కరణలకు మద్దతు ఇచ్చిన అన్ని రాష్ట్రాలకు కృతజ్ఞతలు. ఈరోజు మేమంతా సామాన్యుల కోసం ఏకమయ్యాం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట నుంచి ప్రధాని మోదీ ప్రకటించిన నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ సంస్కరణలకు ఆమోదం తెలిపాం. ఈ మార్పులతో ప్రజలు జీవితాలు మెరుగుపడతాయని చెప్పేసి అయితే నిర్మలా సీతారామన్ చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ప్రియుడి మోజులో జంట హత్యలట. ఇవి మొగలు జాగ్రత్త ఉండాలి. రాజానా నవ్వుతును. రెండు నెలల కింద భర్త ఇప్పుడు కూతురు చంపేసింది. ఎంత దారుణం చూడు. ప్రియుని మోజులో పడాట, ఇరవై రెండేళ్ళ బిడ్డను కూడా చంపేసిందట, చేతికి అందిన బిడ్డని. ఫస్ట్ భర్తను చంపేసింది, ఏదో రోగం ఉందట ఆయనకు అంతమందికి, ఆయన రోగంలో చచ్చిపోయింది అని చెప్పి అంత్యక్రియలు చేసేసింది. ఆ తర్వాత ఇక మళ్ళీ బిడ్డకు కూడా తెలియదు, ఈమెను కూడా అడ్డ తగిలించుకున్నాను, బిడ్డను కూడా చంపేసి ఆడ నిమ్మకాయలు, పసుపు, కుంకుమ చల్లి ఆధార్ కార్డు ఆడేసిపోయింది గుర్తుపడడానికి. ఆయన పోలీసులకు కొంచెం డౌట్ వచ్చి వాళ్ళ స్టైల్లో కొంచెం ఇంట్రాగేషన్ చేస్తే మొత్తం చెప్పేసింది. సో ఇది దారుణాలు అయిపోతున్నాయి రోజు రోజు. అందుకే చెప్తున్నా, మగ పురుషులంతా దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఆడవాళ్ళతో పంచాయతీ పెట్టుకోకూరి.
వీలైతే. రెండు వందల ముప్పై ఆరు కోట్లతో మేడారం మాస్టర్ ప్లాన్. కుంభమేళా నిర్వహించి సంస్థకు నిర్వహించిన సంస్థకు నిర్వహణ బాధ్యతలు. ఆలయ ప్రాంగణం కొత్త డిజైన్ను పరిశీలించిన మంత్రులు సురేఖ, సీతక్క అడ్లూరి. పూజారుల సూచన మేరకు ఆధునీకరణ పనులట.